టీడీపీ ఇన్ని సీట్లు గెలిచింది, ఎలా గెలిచింది అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. అయితే ఏంటంటే ఫస్ట్లో ప్రజలు నాడి మనం గమనించినప్పుడు నేను ఆల్రెడీ ముందే చెప్పాను, మూడు పార్టీలు కలిస్తే అంటే మూడు దీపాలు వెలిగిన చోట ఒక దీపం వెలిగిన చోట తేడా కనిపిస్తుంది. ఆటోమేటిక్గా గతంలో కూడా కలిసి ఉన్నప్పుడు పోటీ చేసి రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. అదే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వారు విడిపోయి పోటీ చేశారు కాబట్టి వారు ఓడిపోయారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అందరూ కలిసి పోటీ చేశారు కాబట్టి మళ్ళీ విజయం సాధించడానికి అవకాశం అనేది ఏర్పడింది. దీన్ని జీర్ణించుకోలేని కొంతమంది నేతలు వారు రకరకాలుగా చెప్తుంటారు. ఒక సామాజిక విశ్లేషకుడిగా నేను మాట్లాడుతున్నాను అంతే, ఏ పార్టీ గురించి అని కాదు. గెలిచిన తర్వాత వారు ఎలా గెలిచారు, రిగ్గింగ్ చేశారేమో, లేదంటే ట్యాంపరింగ్ చేశారేమో, ఇలా మాట్లాడడం తప్పండి. ఎందుకంటే అది చాలా తప్పు. గెలవడం, గెలుపు ఓటములు అనేవి ప్రజలు నిర్ణయిస్తారు అంతే తప్ప ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచారు, లేకపోతే ఇంకో రకంగా గెలిచారు, ఇవన్నీ ఆరోపణలు చేయడమే, తెలియక తెలిసి తెలియని వ్యవహారాన్ని తప్ప దీనివల్ల అయితే ఏమీ లేదు. నేను ఫస్ట్ మాట్లాడేటప్పుడు కూటమికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మాట్లాడినప్పుడు చాలామంది అన్నారు, ఎట్టి పరిస్థితులు అదేం జరగదు, ఎలా జరుగుతుంది, జగన్ సామాన్యుడు కాదు, జగన్ గారు అనేక పథకాలు ఇచ్చారు, ఊరికే డబ్బులు ఎంతోమందికి పంచారు, ఆ పంచిన వాళ్ళందరూ ఓటేయడం మానేస్తారా, తప్పకుండా జగన్ గెలుస్తారని ఒక ధీమా వ్యక్తం చేశారు. పోన్లే బాగానే ఉందండి, మీ అభిప్రాయం బాగానే ఉందండి. ఇక మళ్ళీ నేను చెప్పాను, మూడు పార్టీలు అంటే బలం ఎక్కువ అండి, తప్పదండి, వాళ్ళే గెలుస్తారండి అన్నాను. దాన్ని వినలేదు. మళ్ళీ రెండోసారి ఎలక్షన్ అయ్యే సందర్భంలో ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ పెరిగింది. ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ పెరగగానే మళ్ళీ అడిగారు, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే మాకు ఎక్కువ మంది ఓటేశారు కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది కాబట్టి మేమే గెలుస్తాం మళ్ళీ వాళ్ళు అన్నారు. లేదండి, ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే అవతల పార్టీ వారికి ఎక్కువగా అంటే ప్రతిపక్షంకి సంబంధించి కసి మీద ఎక్కువ మంది ఓటేయడానికి వచ్చి వారు గెలిపించే ప్రయత్నం చేస్తారని అంటే వినలేదు. అబ్బే మా వాళ్ళే గెలుస్తారు, పర్సంటేజ్ ఎక్కువ పెరిగిపోయింది, మేమే గెలుస్తాం అన్నారు. సరే ఓకే. మళ్ళీ మూడో దఫా ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఓటింగ్ సరళను బట్టి మళ్ళీ కూటమి వస్తుందని మళ్ళీ నేను అన్నాను. అంటే దానికి మళ్ళీ వారు ఏకీభవించలేదు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోకుండా మీరు కావాలంటే చూడండి, ఎగ్జిట్ ఫలితాలు వస్తాయి కదా, ఎగ్జిట్ ఫలితాలు వచ్చిన తర్వాత మీరు చెప్పండి అన్నారు. సరే, ఎగ్జిట్ ఫలితాలు వెలువడ్డాయి. ఎగ్జిట్ ఫలితాలు వెలువడిన వెంటనే మళ్ళీ నేను మాట్లాడాను, చూడండి ఎగ్జిట్ ఫలితాల్లో కూడా కూటమి వస్తుందని చెప్పి తెలిసిందని అంటే ఇవన్నీ బోగస్ ఎగ్జిట్ ఫలితాలండి, రియల్గా ఫ్యాక్ట్ వేరు, మేము ఎలక్షన్లో మేమే గెలుస్తాం, కంపల్సరీ మాదే విన్నింగు, కావాలంటే మీరు రేపు చూడండి ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు మీరు ముక్కు మీద వేలేసుకుంటారు, కూటమికి ఎక్కడా లేదు, స్పందన లేదు, అది లేదు, ఇది లేదు, పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు, చంద్రబాబు ఓడిపోతాడు, ఇంకోరు ఓడిపోతారు, ఇంకోరు ఓడిపోతారు, రకరకాలుగా చెప్పుకొచ్చారు. ఏమండి, అది జరిగే పని కాదండి. మూడు పార్టీలు బలంగా ఉన్నాయి, మూడు పార్టీలకి ప్రజలు ఆదరిస్తున్నారు, ఎక్కువ ఓట్లు వారికి వేస్తున్నారు, మీరు దీన్ని నమ్మండి అని మళ్ళీ వాళ్ళతో అనడం జరిగింది. అంటే మళ్ళీ వాళ్ళు అన్నారు, లేదు లేదు రిజల్ట్ రానియండి, రిజల్ట్ రోజు చూడండి అన్నారు. రిజల్ట్ రోజు ఫస్ట్ రెండు రౌండ్లు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళతో ముచ్చటించడం జరిగింది. చూడండి, మీకు చెప్పాను కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి చెప్పాను, చెబితే మీరేమో వినలేదు. కానీ మళ్ళీ వాళ్ళు అన్నారు, ఆ రెండు రెండే కదండి అయ్యి, రెండు రౌండ్లు అయ్యాయి కదా, చివరికి వస్తారు చూడండి మాదే ఉంటుంది అన్నారు. ఏమండి అలా ఉండదండి, ట్రెండ్ ఎప్పుడు ఫస్ట్లో వచ్చిన దాన్నే ట్రెండ్ ఫాలో అవుతారు, అదే కంటిన్యూ అవుతుంది చివరి వరకు అంటే అది కూడా వినలేదు. వినకపోవడం వల్ల చివరికి వచ్చిన ఫలితం మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అంటున్నారు లేదు లేదు రిగ్గింగ్ జరిగిపోయింది, లేదంటే వాళ్ళు వాళ్ళు ఇంకో రకంగా ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశారు, ఆ రకంగా రకరకాలుగా మళ్ళీ దీని మీద కథ చెప్తున్నారు. అంటే ఏదో రకంగా తమ మాటే నెగ్గాలనే సంతర్పం సందర్భం ఉంటుంది తప్ప వాస్తవాలు ప్రజలు మార్పు కోరారు, ప్రజలు మార్పు చేసి ఈ ఓటు వేసి గెలిపించారు అనే విషయాన్ని వారు పక్కన పెట్టి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ సన్మూర్తి, సామాజిక విశ్లేషకులు. నమస్కారం.